పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి, చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి, ఒరగనీక సురగనీక తరగలపై తేలిపోవ, ఒరగనీక సురగనీక తరగలపై తేలిపోవ. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. చక్కని రాయంచనంచు చుక్కల తలకెంచుకొంచు, చక్కని రాయంచనంచు చుక్కల తలకెంచుకొంచు, మిన్ను మన్ను కలుపుచున్న కన్నులలో సాగునంట, మిన్ను మన్ను కలుపుచున్న కన్నులలో సాగునంట. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలను దాటి, ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలను దాటి, చీకు చింతలేని వింతలోకానికి చేరునంట, చీకు చింతలేని వింతలోకానికి చేరునంట. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. హైలెస్స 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 హైలెస్స.